నల్లగొండ పట్టణంలోని బీజేపీ కార్యాలయం జర్నలిస్టులు గురువారం ధర్నా నిర్వహించారు. బీజేపీ కార్యాలయంలో జరిగిన మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి జయంతి సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజుల మధ్య చెలరేగిన గొడవకు సంబంధించిన ఫోటోలు తీస్తున్న మనం పేపర్ ఫోటోగ్రాఫర్ కారింగు శ్రీనివాస్ పై బీజేపీ జిల్లా అధ్యక్షులు దాడి చేసి కెమెరా లాక్కున్నాడు. కెమెరాలోని ఫోటోల్ని డిలీట్ చేశాడు. ఈ విషయం తెలుసుకున్న జర్నలిస్టులు బీజేపీ కార్యాలయం వద్దకు భారీగా చేరుకుని నాగం వర్షిత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడారు. నాగం వర్షిత్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పేంత వరకు కదిలేది లేదని అన్నారు.
తన యొక్క అహంకారపూరితమైన ధోరణితోటి సీను అనే కెమెరామెన్ యొక్క కెమెరాను లాక్కొని దాంట్లోని మొత్తం డేటాను రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క పార్టీ అంతర్గత విషయాలలో గొడవలు పడి విలేకరులపై దౌర్జన్యం చేయటం ఇది అహంకారపూరితానికి నిదర్శనమని విలేకరులందరూ ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. నల్గొండలో ఈ నేటి నుండి నాగం వర్షిత్ రెడ్డి కింద వచ్చి క్షమాపణ చెప్పనట్లయితే నేటి నుంచి వారి బీజేపీ కార్యక్రమాలకు ఎలాంటి ఈ విలేకరి కానీ ఏ న్యూస్ కవర్ కానీ చేయడం జరగదని ఈ సందర్భంగా విలేకరులందరూ నిశ్చయించుకోవడం జరిగినది. ఇటు విషయాన్ని రాష్ట్ర కమిటీ బీజేపీ కమిటీ వారి దృష్టికి కూడా తేవడం జరుగుతుందని ఈ సభాముఖంగా విలేకరులందరూ తెలియపరచడం జరిగింది. తర్వాత ఇటు విషయాన్ని అతను వచ్చి క్షమాపణ చెప్పనట్లయితే ఈ విషయం జిల్లా ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అతనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా కోరడం జరుగుతుంది.
ధర్నా చేస్తున్నాం సార్, పార్టీ వాళ్ళ చెప్పండి.
Thank you.
రైట్.
రైట్.
మధ్యలో మాట్లాడుతున్నా.
ఎవరు మాట్లాడకండి, ఆయన చెప్పండి.
ఈరోజు మా అన్న ఎన్నోసార్లు కలెక్టరేట్లో కావచ్చు, ఇక్కడ కావచ్చు, మీరందరూ కూడా మీడియా మిత్రులు అంటే నాకు చాలా ప్రేమ, అభిమానం. ఈరోజు ఒక్క మీడియా మిత్రులతో ఏ రోజు ఒక చిన్న ఘర్షణ కూడా నాకు లేదు. నాకు రాజకీయ కెరియర్లో చూడొచ్చు, నా హాస్పిటల్ పరంగా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏ ఒక్క రోజు కూడా నాకు ఎవరితో ఎటువంటి వ్యక్తిగతంగా లేవు. మంచి రిలేషన్షిప్, 24 గంటల్లో పండుకునేటప్పుడు తప్ప మిగతా సమయం మొత్తం నవ్వుకుంటూ పలకరించేటటువంటి వ్యక్తిత్వం నాది. ఈ రోజు జరిగినటువంటి విషయం ఏంటంటే ఇద్దరు కార్యకర్తల మధ్యలో ఒక సంఘర్షణ జరుగుతూ ఉంది. ఇద్దరు కార్యకర్తల మధ్యలో ఆఫీస్లో సంఘర్షణ జరుగుతూ ఉంది. నేనున్న దాంట్లో నేను లేను, నేను దూరంగా ఉండే ఉన్న దాంట్లో అన్న దాంట్లో అక్కడ కొంతమంది మహిళలు ఉండే, కొంతమంది మహిళలు ఇద్దరు ఘర్షణ జరుగుతుంటే ఇక్కడ కూడా తోసుకుంటున్నారు అనుకో, ఇద్దరు మహిళలు ఉండే వాళ్ళకి బట్టలు ఉంటే నేను ఏమని చెప్పినట్టు ఆ ఫోటోలు ఏముంటే అన్న ఆ ఫోటోలు ఆ మహిళలు ఉండే ఫోటోలు ఏమున్నాయో అవి డిలీట్ చేయండి అన్న వద్దని. వారు కూడా సానుకూలంగా గుంజుకోలే అన్న. దేవుడి ప్రమాణం, నా భార్య నా తల్లి ఎంత నాకు ఎంత గౌరవిస్తున్నా, నా పార్టీని అంతే గౌరవిస్తా. నేను గుంజుకోలేదు, వారికి కూడా తెలుసు నేను గుంజుకోలేదు, వారే ఇచ్చిండ్రు. గుంజుకోవడం అన్న మాట అబద్ధం ఫస్ట్. రెండో మాట దాడి అన్నమాట అబద్ధం. నేను ఎవరి మీద దాడి చేయలే, అసలు మా ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ కూడా కాదు. అన్ననే ఇచ్చిండు కెమెరా. అయితే ఒకటి జరిగిన తప్పేం జరిగిందంటే అన్న ఏమన్నాడంటే ఆ ఫోటోలు డిలీట్ చేయండి అన్న, ఇవి డిలీట్ చేయండి అన్న, పాతవి కూడా ఉన్నాయి అని అన్నాడు ఆయన. తనేమన్నాడంటే ఇంకో అంటే మా ప్రోగ్రామ్ ఫొటోస్ కూడా ఉన్నాయి కదా, ఇవి డిలీట్ చేయండి కానీ అవి ఉండనియండి అని అన్నారు. నా ఉద్దేశం ఏంటన్నా, ఇద్దరు కార్యకర్తల మధ్యలో జరుగుతుంటే దాడి జరుగుతుంటే అది బయట వద్దు, మా ఇంటర్నల్ నాదొక బాధ్యత ఉన్నది.
సార్, అది ఇంటర్నల్ మీటింగ్ జరిగేటప్పుడు ప్రెస్ చెప్పండి.
ఒక నిమిషం, ఒక మాట, ఇప్పుడు నా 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 ఆలోచన ఎంతసేపటికి ఏంటంటే, నా ఇద్దరి కార్యకర్తలు ఆ క్షణిక ఆవేశంలో ఇద్దరు కార్యకర్తల మధ్యలో ఒక సంఘర్షణ జరిగింది. అది బయటికి పోవద్దన్నమాట. నాకు ఒక బాధ్యత ఉన్నది కాబట్టి మన ఇంట్లో కూడా ఇద్దరు పిల్లలు కొట్లాడుతుంటే వాళ్ళు కొట్లాడుకుని ఫోటోలు తీసి బయటికి పంపించమన్నారు కదా. నేనేమనుకుంటానంటే దాన్ని వద్దు, బయటికి పోవద్దు అనేది నా ఆలోచన ఉండొచ్చు. అది మీడియా పరంగా మీకు ఒకటి అనిపించవచ్చు, నాకు ఒక బాధ్యత ఉన్నది కాబట్టి అనొచ్చు. అన్న నాకు పరిచయం, నా దోస్తు, నా మిత్రుడు కాబట్టి నేను వారిని రిక్వెస్ట్ చేసుకున్నా. వారు కూడా ఏమన్నారు, ఇది డిలీట్ చేయండి కానీ ఆ పాత ఏవో ఉన్నాయి అన్నాడు. దాన్ని చూడబోతే ఏమైందంటే ఫార్మాట్ అది కొడితే ఏంటంటే ఫార్మాట్ అనేది అని ఫార్మాట్ అన్నాడు.
నువ్వు డిలీట్ చేయమని చెప్పినావు,
నేనేం చేయలే, నేనే చేసా అన్న.
చేయమని చెప్పు.
అన్న జరిగింది నేను చెప్తున్నా, వారికి తెలుసు, నాకు తెలుసు. నేను అబద్ధం ఆడే వ్యక్తిత్వం, క్యారెక్టర్ అనేది కాదు. నేను వారేమన్నారు, ఈ ఫోటోలు డిలీట్ చేసేయండి, ఆ పాతది ఉండండి, పాత పాత ప్రోగ్రామ్ కూడా పోతాయి అన్న అన్నారు. నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఇంకో ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళని కూడా పిలిపిస్తా. అయితే జరిగినప్పుడు అది ఫార్మాటాలు కొట్టడంతో అవన్నీ ఆయన డిలీట్ అయినాయి. నేను క్షమాపణ కోరుతున్నాను. నేను మీడియా ముఖంగా మీడియా మిత్రులందరినీ కూడా నేను క్షమాపణ కోరుతా ఉన్నాను. దయచేసి నన్ను క్షమించండి. ఇంకొకసారి ఇట్లాంటి కార్యక్రమం ఏది జరగదు. ఇది బై మిస్టేక్, అది నాకు టెక్నికల్ జరిగింది తప్ప ఇంకా.
కోసం ప్రతినిత్యం పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులపై నల్గొండ బీజేపీ పార్టీ అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి వాళ్ళ అంతర్గత పోరులో ఈరోజు మా యొక్క మీడియా ప్రతినిధి అయిన ఫోటో జర్నలిస్ట్ పై దాడి చేసి అతడి యొక్క కెమెరాని లాక్కొని అందులో ఉన్నటువంటి డాటాను మొత్తం డిలీట్ చేసిండు. ఆయన అహంకారపూరితంగా వ్యవహరిస్తూ మీడియాపై దాడిని మేము ఖండిస్తున్నాం. ఆయన తక్షణమే బహిరంగంగా వచ్చి మీడియాకు సారీ చెప్పాలి. ఆయన వారి పార్టీ సిద్ధాంతాలు వారి ఏం నేర్పిరో వారికే తెలియాలి. ఆయన ఒక అనుచర గణం వాళ్ళకు కూడా ఆయన మంచిగా నేర్పాలి. క్రమశిక్షణ, బీజేపీ పార్టీ అంటే క్రమశిక్షణ అంటారు. ఆ క్రమశిక్షణ లేదు, ఏం లేదు. ఆయన మరి ఖచ్చితంగా మీడియా మిత్రులకు అందరం మా మీద దాడిని ఖండిస్తున్నాం. ఆయన బహిరంగ వచ్చి మీడియాకు క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటాం.
మనం ఫోటోగ్రాఫర్ శ్రీనివాస్ పై దాడి చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి దౌర్జన్యాన్ని మా తెలంగాణ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. ముందు ముందు మా ఫోటో జర్నలిస్టుల మీద ఎలాంటి దాడులు జరగకుండా ఉండడం కోసం ఇప్పుడు మేము తీసుకునే నిర్ణయం ఏంటంటే, ఇప్పటి నుండి ఆయన క్షమాపణ చెప్పే వరకు మా ఫోటో జర్నలిస్ట్ ఎవరు కూడా బీజేపీ ఆఫీసులోకి వచ్చి ఫోటోలు తీయరు. తక్షణమే క్షమాపణ చెప్పాలి. లేదంటే దీన్ని మేము రాష్ట్ర కమిటీ దాకా కూడా తీసుకెళ్తాము. ఈ మా ఫోటో జర్నలిస్ట్ మీద జరుగుతున్న దాడులకు మా తెలంగాణ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీకి ఫిర్యాదు చేస్తాము. అలాగనే బీజేపీ రాష్ట్ర కమిటీకి కూడా ఫిర్యాదు చేస్తాము. ఈ మాకు గతంలో తీసిన ఫోటోలు కూడా ఆయన ఫార్వర్డ్ చేశాడు. దౌర్జన్యంగా కెమెరా గుంజుకొని దౌర్జన్యంగా డిలీట్ చేయడం అనేది అది ఎంతవరకు జిల్లా అధ్యక్షుడిగా ఆయన చేసింది ఆయనకే అది న్యాయమా కాదా ఆయనే చెప్పాలి. ప్లస్ దీనిపైన మేము పత్రికాముఖంగా కూడా పత్రికాముఖంగా కూడా అందరికీ మేము ప్రెస్ మీట్ కూడా పెడతాం రేపు. దీన్ని ఆయన క్షమాపణ చెప్పకపోతే, ఈ క్షమాపణ చెప్పే వరకు కూడా మా ఫోటో జర్నలిస్టులు బీజేపీ ఆఫీసు లోపలికి ఎవరు కూడా రారు. ఆయన ఎలా రాష్ట్ర అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టినా, జాతీయ అధ్యక్షుడు పెట్టినా కానీ రారు. నల్గొండ జిల్లాలో ఫోటో జర్నలిస్టులు మేము బహిష్కరిస్తున్నాం బీజేపీ ఆఫీసుని.
రోజు ఆయా పార్టీ కార్యక్రమాలు కవర్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పలు కార్యక్రమాలను న్యూస్ కవర్ చేయడానికి వచ్చిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు అంతర్గత కొట్లాటల పంచాయతీల మధ్యలో అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు ప్రతి కూడా జర్నలిస్టుకు వార్తనే. అక్కడ వాళ్ళు కొట్లాడుకున్న, వాళ్ళ నాయకులు దండేసిన, వాళ్ళ కార్యకర్తలు మీటింగ్ పెట్టుకున్న మా న్యూస్కు అనేది మనకు ఆ న్యూస్ కవర్ చేయడం జరుగుతుంది. ఆ కవర్ చేసే క్రమంలో విలేకరి అక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కవర్ చేయడం ఒక విలేకరిగా, ఒక ఫోటోగ్రాఫర్గా మా బాధ్యత. అది బాధ్యత క్రమంలో న్యూస్ కవర్ చేసినప్పుడు అది మీరు అంతర్గత పంచాయతీ అన్నప్పుడు కాస్త విలేకరులను ఇది మా అంతర్గత పంచాయతీ, మీరు కాసేపు ఆగండి, మీరు కొంచెం బయట ఉన్నట్టే మర్యాదగా చెప్తే అది సబబుగా ఉండేది. కానీ న్యూస్ కవర్ చేసే క్రమంలో విలేకరుల కెమెరాలు గుంజుకొని అందులో ఉన్నటువంటి డేటాను మొత్తం భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి అనుచరులు విలేకరులను బెదిరించి అటువంటి దుశ్చర్య కార్యక్రమాలకు పాల్పడుతుంటే జర్నలిస్టులకు రక్షణ ఎక్కడ ఉందని చెప్పేసి ఈరోజు జర్నలిస్టులందరూ కూడా భయపడే సందర్భం వచ్చింది. వెంటనే నాగం వర్షిత్ రెడ్డి విలేకరులకు క్షమాపణ చెప్పి మరొకసారి ఇటువంటి చర్యలకు పాల్పడకుండా వారి కార్యకర్తలకు కానీ ఆయన చెప్పుకున్న సందర్భం ఉంది. నాగం వర్షిత్ రెడ్డిపై వారి అధిష్టానం కనుక దృష్టి పెట్టకపోతే వారి పార్టీకే చెడ్డ పేరు వచ్చే సందర్భం ఉందని చెప్పేసి జర్నలిస్టులందరూ కూడా ఐక్యంగా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఈరోజు బీజేపీ కార్యాలయంలో జరుగుతున్న ప్రోగ్రానికి కవరేజ్కి వచ్చిన ఫోటో జర్నలిస్ట్ మనం ఫోటోగ్రాఫర్ సీనుపై దాడికి పాటుపడి ఆయన చేతిలో ఉన్న కెమెరాను గుంజుకొని లాక్కొని కవర్ చేసిన ఫోటోలను డిలీట్ చేయడాన్ని మేము జర్నలిస్టుల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఆయన కెమెరా గుంజుకోవటాన్ని అది మన మీడియాపై చేసిన దాడిగా పరిగణిస్తున్నాం. దీనిపై బీజేపీ జిల్లా అధ్యక్షుడు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు జాతీయ పార్టీ అనే అహంకారంతో అందరినీ చిన్న చూపు చూస్తూ జర్నలిస్టులను ప్రతి విషయంలో అవమానపరుస్తూ వాళ్ళని కించపరిచే విధంగా వ్యవహరిస్తున్నాడు. ఇది ఆ బీజేపీ రాష్ట్ర పార్టీ కూడా పరిగణనలో తీసుకొని ఆయన పార్టీ పరంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఈ పార్టీ పరంగా, రాష్ట్ర పార్టీ పరంగా బీజేపీ జిల్లా అధ్యక్షునిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. చర్యలు తీసుకోకపోతే బీజేపీ పార్టీపై కూడా జర్నలిస్టులు దాడి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి చర్యలు, ఇలాంటి ఘటనలు జరిగితే జర్నలిస్టులు గత సమాజంలో ఏ విధంగా కూడా కవరేజ్ చేయలేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి జాతీయ రాష్ట్ర పార్టీ కూడా ఈ చర్యను పరిగణలో తీసుకొని జిల్లా అధ్యక్షుడిపై చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి బహిర్గతంగా వచ్చి జర్నలిస్టులకు బహిర్గతంగా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, జర్నలిస్టుల ఐక్యతతో ఎలాంటి విషయాలు జరిగినా, జర్నలిస్టులపై ఎలాంటి సంఘటనలు జరిగినా ఐక్యంగా ఉండి పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు బీజేపీ కార్యాలయంలో సర్పంచ్ సన్మాన కార్యక్రమం జరుగుతుండగా మనం పేపర్ ఫోటోగ్రాఫర్ శ్రీనివాస్ అక్కడ వెళ్ళడం జరిగింది. మరి బీజేపీ కార్యాలయంలో నాగం వర్షిత్ రెడ్డి ఇతర వర్గాలకు మధ్య గొడవ జరిగితే ఆ గొడవకు సంబంధించిన ఫోటోలను శ్రీనివాస్ తీయడం జరిగింది. ఫోటోలు ఎలా తీస్తామని నాగం వర్షిత్ రెడ్డి బలవంతంగా కెమెరా తీసుకొని ఫోటోలు తీయొద్దని అతను బెదిరించడం జరిగింది. బెదిరించడమే కాకుండా ఫోటోలు డిలీట్ చేయడం జరిగింది. ఇది నా ఏంటంటే ప్రజాస్వామ్యంపై దాడిగా భావిస్తున్నాం, మీడియాపై దాడి, ఫోర్త్ ఎస్టేట్పై దాడి. ఇది ఈ దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలి. నాగం వర్షిత్ ఇదే కాదు, గతంలో కూడా మీడియా మిత్రులు బీజేపీ ఆఫీసులో న్యూస్ కవరేజ్ వచ్చి భోజనం చేస్తుంటే మీడియా వాళ్ళకు భోజనం లేదని అవమానకరంగా అందరి ముందర మాట్లాడడం జరిగింది. ఆ బీజేపీ ఏంటంటే రిపోర్టర్లని చిన్న చూపు చూడడం జరిగింది. ఇలాంటి మరి సంఘటనలు మరొకసారి జరగకుండా ఏంటంటే మేము నాగం వర్షిత్ రెడ్డి బయటికి వచ్చి బహిరంగంగా క్షమాపణ చెప్పేంత వరకు నాగం వర్షిత్ రెడ్డి ఏ కార్యక్రమం నిర్వహించినా, ప్రెస్ మీట్ నిర్వహించినా, ఎలాంటి కార్యక్రమం, ధర్నాలు ఏ కార్యక్రమం నిర్వహించినా కూడా మేము ఆ న్యూస్ కవర్ చేయం. ఆయన న్యూస్ అన్నిటి కూడా మేము బహిరంగంగా బహిష్కరిస్తున్నాం. ఈ నాగం వర్షిత్ రెడ్డి ఇప్పటికైనా తన పనితీరును కానీ మాట తీరును మార్చుకోవాలి. ఆయన మాట్లాడడం రాదు, ఒక రెస్పెక్ట్ ఇవ్వడం రాదు. ఆయన క్షమాపణ కోరేంత వరకు మీడియా మిత్రులందరం కూడా ఇక్కడనే ఉంటాము. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఈరోజు బీజేపీ కార్యాలయంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి ఉన్నదని మెసేజ్ రావడం జరిగింది. ఆ మెసేజ్ చూసుకుని మనం ఈరోజు బీజేపీ ఆఫీస్కి రావడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారికి జయంతి సందర్భంగా వాళ్ళు అక్కడ వచ్చిన నాయకులు వారి చిత్రపటానికి వారి చిత్రపటానికి పూలమాల వేసి వారు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ ఫొటోస్ కూడా నేను తీయడం జరిగింది. ఆ తర్వాత పిల్లి రామరాజు గారికి జిల్లా అధ్యక్షుడు నాగవర్షిత్ రెడ్డి మధ్య గొడవ జరిగింది. ఆ ఫొటోస్ కూడా నేను తీయడం జరిగింది. అది చూసిన జిల్లా అధ్యక్షుడు నాగవంశిత్ రెడ్డి గారు నా కెమెరాని తీసుకొని ఈరోజు తీసిన ప్రోగ్రామ్ మొత్తము నిన్న అందులో ఉన్న మెమరీ కార్డులో ఉన్న ప్రోగ్రాంలన్నీ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది అతనికే తెలియాలి. ఇలా చేయడం కరెక్ట్ కాదని మా జర్నలిస్ట్ మిత్రులందరూ ఈరోజు ఆఫీస్ ముందర కూర్చొని ధర్నా చేయడం జరుగుతుంది. కావున నాగవర్షిత్ రెడ్డి గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము.
నాగం వర్షిత్ రెడ్డి, నాగం వర్షిత్ రెడ్డి కెమెరాపై దాడి, కెమెరాపై దాడి, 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 ఫేస్బుక్ లో ఉంటుంది.
క్షమాపణ చెప్పాలి. ఖండించాలి. ప్రజాస్వామ్యంపై దాడి, ప్రజాస్వామ్యంపై దాడి, ప్రజాస్వామ్యంపై దాడి, ప్రజాస్వామ్యంపై.
ఈరోజు నల్గొండ జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో ప్రజాస్వామ్యంపై దాడి జరిగినట్టే ఇది. ఎందుకంటే ఒక మీడియా మిత్రుడు తమ కార్యాలయంలో జరుగుతున్న కార్యక్రమాన్ని చిత్రీకరించే క్రమంలో ఎవరైతే ఉన్నారో బీజేపీ జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి రామరాజు యాదవ్ ఇద్దరు కలిసి కొట్లాట పడుతుంటే ఆ సందర్భంలో మన మీడియా మిత్రుడు ఆ క్షణాన్ని క్యాప్చర్ చేయడం, తన కెమెరాలో క్యాప్చర్ చేయడం జరిగింది. అయితే ఆ కెమెరా క్యాప్చర్ చేస్తున్నది నాగం వర్షిత్ రెడ్డి, నల్గొండ జిల్లా బీజేపీ అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి చూసి దీన్ని మొత్తం ఆ కెమెరా లాక్కొని తన దగ్గర నుంచి మెమొరీ కార్డ్ దాంట్లో నుంచి తీసేసి మొత్తం అన్న అప్పటికి మా మీడియా మిత్రుడు చెప్తూనే ఉన్నాడు, అన్న దాంట్లో మీకు సంబంధించిన ఫోటోలు మాత్రమే డిలీట్ చేయండి, ఇతర కార్యక్రమాల ఫోటోలు కూడా ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్, ఆఫీస్కి పంపించేది ఉంటుంది, మీరు అర్థం చేసుకోండి అని ఎంత బతిమిలాడినా కానీ నాగం వర్షిత్ రెడ్డి మొత్తం ఎలా చేస్తున్నాడంటే అహంకార పూరితంగా తన కెమెరాలోంచి మెమొరీ కార్డ్ తీసేసి మొత్తం ఫార్వర్డ్ చేసేసాడు. ఇప్పుడు దాంట్లో ఉన్న పాత డేటా మొత్తం డిలీట్ అయిపోయింది. మేము ఒకటే కోరుతున్నాం, అహంకారం తగ్గించుకో నాగం వర్షిత్ రెడ్డి. జర్నలిస్టులతో పెట్టుకుంటే ప్రజాస్వామ్యాలే కూలిపోయినాయి. మేము చెప్తున్నాం, జర్నలిస్టులపై దాడి ప్రజాస్వామ్యంపై దాడితో సమానమే. ఇంకోసారి నువ్వు ఇలాంటి చేష్టలు చేస్తే మాత్రం నీకు బుద్ధి చెప్పడానికి మేము జర్నలిస్టులం రెడీగా ఉన్నాము. నువ్వు మాకు బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే, లేదంటావా నీపై కేసు పెట్టి నీకు కోర్టుకు లాగుతాం. మేము ఈ సందర్భంగా అందరికీ హెచ్చరిస్తున్నాం, ఎవడైనా సరే మా మీడియా కెమెరా పట్టుకుంటే ఎవరికి ఉపేక్షించేది లేదు. మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము కొట్లాడతామని ఈ సందర్భంగా నాగం వర్షిత్ రెడ్డి క్షమాపణలు చెప్పేంత వరకు బీజేపీ కార్యాలయం ఎదుట శాంతియుతంగా బైఠాయించి నిరసన తెలుపుతాము. Right, thank you very much.